గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది జగన్కి భారీ షాక్స్ తలిగిలాగా కనపడుతున్నాయి. ఎందుకంటే సీనియర్లు, వైసీపీ సీనియర్స్ ఉంటారు కదా, వాళ్ళు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు అన్నది. ఎందుకంటే పార్టీ ఘోరంగా ఓడిపోవడం, 2019లో 171 సీట్లు వచ్చిన పార్టీ 2024లో 11 పడిపోవడంతో జగన్ గారు కూడా ఎక్కువ పార్టీ మీద ఫోకస్ చేయకపోవడంతో వీళ్ళు ఎక్కువగా కాంగ్రెస్ వైపు వెళ్దామని చూస్తున్నట్టుగా ఉన్నాయి. ఎందుకంటే 2024లో టీడీపీ, జనసేన, బీజేపీకి 164 సీట్లు వచ్చినాయి. అలాగే 21, 21 కూడా నగ్గారు జనసేనలోకి కొంతమంది వెళ్దామని. అంటే శ్రీకాకుళం జిల్లాలో ఒక పెద్ద తలకాయ, విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్లో ఒక పెద్ద తలకాయ జనసేన వైపు వెళ్దామని అనుకుంటున్నారు. అలాగే లాస్ట్ ఎన్నికల్లో టీడీపీ వైఎస్ఆర్సీపీ కంచు కోటలను బద్దలు కొట్టింది. కడపలో మైదుకూరు కానీ, కడప కానీ, రాయచోటి కానీ ఇవన్నీ శతాబ్దాల కాలం నుంచి టీడీపీ గెలవని సీట్లు, అవి కూడా ఈ ట్రిప్పు గెలిచి వాళ్ళు సత్తా చూపించారు. అలాగే ఈ ఓటమి తర్వాత వైసీపీ ముఖ్య నాయకులంతా కాంగ్రెస్ పార్టీలో చేరాలని చూస్తున్నారు. 5 ఏళ్ల పాటు పార్టీలో ఉంటే అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు బీజేపీకి వ్యతిరేక పవనాలు సెంటర్లో వీస్తున్నాయి కాబట్టి 2029 అవకాశం ఉండేలా కనబడుతుంది. కాబట్టి మనం కాంగ్రెస్కి వెళ్తే మన భవిష్యత్తు ఉంటుందని వీళ్ళు అనుకుంటున్నారు. అలాగే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ఆదరణ పెరిగింది. అలాగే ఏపీలో షర్మిల గారు కాంగ్రెస్ తరఫున యాక్టివ్ పాలిటిక్స్లో పాల్గొంటున్నారు కాబట్టి గతంలో కాంగ్రెస్ నుంచి వచ్చిన సీనియర్ నాయకులు వైసీపీ కొనసాగించాలని, వైసీపీతో ఉండకూడదని, మనం కాంగ్రెస్లోకి వెళ్ళిపోవాలని, అలాగే దీని వెనకాల నుంచి కేవీపీ రామచంద్ర గారు తెర వెనక తతంగం మొత్తం నడిపిస్తున్నట్టు తెలుస్తుంది. అదే కానీ జరిగితే ఇప్పటికే అనేక కష్టాల్లో ఉన్న వైసీపీ రాజకీయంగా ఇంకా దారుణంగా అవ్వే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ట్రిప్పు రాయలసీమలో కూడా టీడీపీ పాగా వేసింది. అలా కొన్ని శతాబ్దాలుగా రాయలసీమలో టీడీపీకి అవకాశం లేదు. అలాంటిది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గెలవడమే కష్టంగా అనిపించిందంటే 4,000 6,000 ఓట్లతో నగ్గారు ఆయన. ఆయనే గెలవడం కష్టంగా ఉన్నారంటే బయట వ్యక్తులు ఎలా గెలుస్తారు?
కొన్ని ఈస్ట్, వెస్ట్, శ్రీకాకుళం, విజయనగరం, ప్రకాశం, కృష్ణా, గుంటూరు క్లీన్ స్వీప్లు అయిపోయినాయి. అంటే ఎంతంటే కనీసం పోటీ కూడా ఇవ్వలేని పరిస్థితికి వచ్చింది పార్టీ. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు అరాచకాలు చేశారని జనాలు అనుకున్నారు కాబట్టి మళ్ళీ ఈయనే మళ్ళీ సీఎం మాట కూడా ఏం మారలేదు. మేము అదే స్టాండ్స్తో ఉన్నాం, అదే వేలో ఉన్నాం, మేము 3 రాజధానులతో ఉన్నాం ఇవన్నీ అంటున్నారు కాబట్టి ఇంకా సీనియర్స్ పక్కదోవ పట్టడానికి సిద్ధంగా ఉన్నారు, కాంగ్రెస్లో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే గుంటూరు జిల్లాలో ఒక పెద్ద తలక ఒకటి కాంగ్రెస్లో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. అలాగే కాంట్రాక్ట్లు అవి చేసుకుంటున్నారు, వాళ్ళు కూడా కాంగ్రెస్లోనూ బీజేపీలోనూ జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలా కొంతమంది సిద్ధంగా ఉండి కాంగ్రెస్ని బలోపేతం చేసే అవకాశం ఉంది.